అది సార్ వీళ్ళ వాదన విన్నారు కదా, మీరు ఏం చెప్తారు వీళ్ళ మెంటాలిటీ గురించి?
అయితే సాయిని వదులుకోండి సార్, నాకు తెలియదు, వద్దనుకుని వెళ్ళిపోయింది. ఆమె ఎలా పడుతుందో పని, కొట్టినా తిట్టినా వాళ్ళ ఆయనతో ఎట్లా ఉంటారు మాకు అనవసరం.
ఆ సబ్జెక్ట్ నీకు అనవసరం లేమ్మా. మీ ఆయన నీ పక్కన ఉంటే చాలు, మీ ఆయన నీ పక్కన ఉంటే చాలు కదా.
సార్ మేడం చెప్తారు వినండి, ఏం చేయాలి చెప్పండి సార్.
అందరికీ నమస్కారం, నేనండి మీ శ్రీవాణి. హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి Idhi Katha Kaadhu Jeevitham కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆదరాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం. ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు. దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే, అది కూడా ఫ్రీగా.
Madam, the basement of any marriage is trust and transparency.
అవును అవును
ఈ రెండు టీలు వాడతాం. ఒకటి ఏంటంటే నమ్మకం, ఇంకోటి ఏంటంటే దాపరికం లేకుండా ఉండటం అనేటువంటి.
అవును.
ఇక్కడ ఆ రెండు లేవు. ఆ రెండు ఎలిమెంట్స్ గురించి ప్రధానంగా మాట్లాడితే ఇక్కడ ఎవరికి ఎవరికి కూడా ఇరువైపులా కూడా క్రిస్ క్రాస్గా అటు ఇటు చూసుకున్నా, ఫస్ట్ వైఫ్ సెకండ్ వైఫ్ చూసుకున్నా, first wife and first husband చూసుకున్నా కూడా, second wife and first husband చూసుకున్నా కూడా ఎక్కడ కూడా ట్రస్ట్ అనేది లేదు. నెంబర్ టూ ఏంటంటే ట్రాన్స్పరెన్సీ. ఎక్కడ కూడా ఇక్కడ దాపరికం లేకుండా అన్నీ ఓపెన్ హార్టెడ్గా మాట్లాడుకోవాలనేటటువంటిది పెళ్లికి ముందు ఏమీ లేదు. ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం నాకు ఏమనిపిస్తుంది అంటే అటువైపు సాయి, ఇక్కడ రాజేశ్వరి అనేటటువంటి వీళ్ళిద్దరూ ఒక బేస్లెస్ గ్రౌండ్స్ మీద వీళ్ళిద్దరు డివోర్స్ తీసుకోవటం అనేది జరిగింది. అసలు బేస్లెస్ అది. మొగుడు ఎక్కువగా పనిచేస్తున్నాడని చెప్పి విడాకులు ఇచ్చేంత వరకు వెళ్ళటం ఏంటి, అసలు అర్థం పర్థం ఏమన్నా ఉందా? సో వీళ్ళు ఎప్పుడైతే కనుక ఒక బేస్లెస్ ప్లాట్ఫామ్ మీద మరి పెద్దవాళ్ళు ఎందుకు వచ్చి ఆపలేదు, వీళ్ళిద్దరు విడిపోతూ ఉంటే కనుక అంత గౌరవంగా పెద్దల సమక్షంలో జరిగినటువంటి పెళ్ళి, ఒక మర్యాదపూర్వకంగా జరిగేటటువంటి పెళ్ళి, వీళ్ళ వయసులు బహుశా ఫైవ్ ఇయర్స్ బ్యాక్ బహుశా చిన్న వయసులు అయ్యి ఉంటాయి. అంత ఇమ్మెచ్యూరిటీ వల్ల, ఆలోచన లేకపోవటం వల్ల, ఏదో చిన్నపాటి గొడవలు మనస్పర్ధల వల్ల విడాకుల వరకు వెళ్ళారు. అది ఏంటంటే ఎవరన్నా పెద్దలు వచ్చి దాన్ని కన్స దాన్ని కౌన్సిల్ చేసి వాళ్ళిద్దరి మధ్యన ఉండేటటువంటి డిస్టర్బెన్సెస్ ప్యాసిఫై చేయడానికి ఎవరన్నా ప్రయత్నం చేయాలి. కానీ బహుశా వీళ్ళిద్దరు కూడా మొండు పట్టు పట్టుంటారు. ఇప్పుడు ఎలాగైతే మొండుగా వాదిస్తున్నారో అర్థం పర్థం లేకుండా, అప్పుడు కూడా ఏంటంటే విడాకులు ఇస్తేనే మేము బతుకుంటాం, లేదంటే చచ్చిపోతాం అనేటటువంటి ఉద్దేశంతో ఉంటుంది. కాబట్టి బహుశా విడాకులు అనే ప్రాసెస్ ఇంతవరకు సాగిందేమో అని నేను అనుకుంటున్నాను. దాని క్లారిటీ అనేది లాయర్ మేడం ఇవ్వాలి. సో ఈ బేస్లెస్ అనేటటువంటిది ఎప్పుడు జరిగిందో వీళ్ళిద్దరి యొక్క అంతరాత్మలో సబ్ కాన్షియస్ మైండ్లో అయ్యో విడిపోయామే, అనవసరంగా విడాకులు తీసుకున్నా ఎక్కడో లోపల ఉండేది. కానీ ఒక నిర్ణయం ఆల్రెడీ తీసేసుకున్నాం కాబట్టి సరసా దాన్ని వహిద్దాము అనుకున్నారు. ఎక్కడి వరకు వహిద్దాము అనుకున్నారంటే కనుక ఎప్పుడైతే కనుక ఆ రిలేటివిటీ, ఎప్పుడైతే కనుక ఆ కంపారిజన్ అనేటటువంటిది వాళ్ళ జీవితాల్లో వచ్చిందో, ఎందుకంటే కనుక వీళ్ళిద్దరూ కూడా పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు వాళ్ళ గత జీవితం గురించి చెప్పలేదు. చెప్పకపోవటానికి వెనకాతలు కూడా ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. అంటే ఏంటంటే అది దాస్తే దాచేటటువంటి సీక్రెట్ కాదు. ఇరుగు పొరుగురు కానీ ఎవరినైనా కానీ సంవత్సరంలో కానీ రెండు సంవత్సరంలో కానీ బట్టబయలయ్యేటటువంటి సీక్రెట్ అయినా కానీ దాచారు. ఎందుకు దాచారు అంటే కనుక రేపొద్దున ఏదన్నా ఈ మ్యారేజ్లో ఏదన్నా ఒక లైవ్ అంశం వచ్చి గొడవలు ఏదన్నా మనస్పర్ధలు వస్తే కనుక మనం సీక్రెట్గా రీకనెక్ట్ అవ్వచ్చు అనేటటువంటి ఒక ఆల్రెడీ ఒక మైండ్ సెట్ ఉండటం వల్లే వీళ్ళిద్దరూ దాచిపెట్టారు రెండు వైపులు, ఇటు అటు. కానీ అది మోసం. కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ జరిగేటటువంటి విచిత్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే వీళ్ళ ప్రవర్తన ఇంత ఇమ్మెచ్యూర్గా ఉంది అంటే కనుక వీళ్ళ వెనకట్ల అసలు పెద్దలు కూడా ఈ మాత్రం ఆలోచించలేకపోయారని అనిపిస్తుంది. పెద్దలు ముందుకొచ్చి వీడికి ఇలా పెళ్ళి అయింది, నీకు తెలుసా అమ్మ, నీకు పూర్తిగా ఇష్టం అయితే కనుక, ఎందుకంటే ఇది సెకండ్ మ్యారేజ్. ఈ సెకండ్ మ్యారేజ్ అనేటప్పటికి ఇది బ్యాలెన్స్ అవ్వాలి, కరెక్ట్గా ఉండాలి అనేటటువంటి ఉద్దేశం ప్రధానంగా తల్లిదండ్రులకు ఉంటుంది. వీళ్ళకి ఎంత ఇమ్మెచ్యూరిటీ ఉన్నా కూడా వాళ్ళు కూడా ఇక్కడ సీక్రెట్ రివీల్ చేసేటటువంటి ప్రయత్నం చేయలేదు. ఆ ట్రాన్స్పరెన్సీ అనేటటువంటిది వాళ్ళు కూడా చూపెట్టలేదు. సో ఇక్కడ ఏంటంటే పిల్లలు పిల్లలు మోసం చేసుకున్నారు, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు మోసం చేసుకున్నారు. మళ్ళీ తిరిగి ఏ పరిస్థితికి అయితే వచ్చిందో అసందర్భంగా అసలు ఎటువంటి బేస్ లేకుండా ఫస్ట్ మ్యారేజ్ ఎలాగైతే వీళ్ళిద్దరిది విడిపోయిందో ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ కూడా బ్రేకప్ అవటానికి ఒక పరిస్థితి. ఇక్కడ చిన్నపాటి ఒక ఒక చిన్నపాటిది అనలేము కానీ ఒక పెద్ద బలం ఏంటంటే కనుక ఇరువైపులో ఉండేటటువంటి అటువైపు ఈరోజు సాయి భార్య అఖిల అవనియండి, లేదంటే ఇక్కడ ఈ అమ్మాయి రాజేశ్వరి భర్త కిరణ్ అవనియండి, వీళ్ళు బలంగా ఉండటం అనేటటువంటిది ఇక్కడ ఈ మ్యారేజ్ యొక్క స్ట్రెంగ్త్ అనమాట. దాన్ని కాపాడేటటువంటి ప్రయత్నం మనం చెయ్యాలి. ఆ అమ్మాయి ఎలా పోరాడుతుందో చూడండి. ఏదైతే కనుక మెచ్యూరిటీ సాయికి రాజేశ్వరికి మొదట్లో లేదో ఆ పెళ్ళిని నిలబెట్టుకోవాలనేటటువంటిది, దానికి కంప్లీట్గా ఆపోజిట్ మెంటాలిటీ ఈరోజు అఖిల మనకి ఇక్కడ చూపెడుతుంది. వా అమ్మాయి ఎవరు, అసలు ఆ అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది, అయితే గీతే మొదటి భార్య అయ్యి ఉండొచ్చు, నాకు ఎందుకు చెప్పకుండా నన్ను చేసుకున్నావు అనేది కూడా అమ్మాయి ప్రశ్నించట్లేదు. ఈరోజు ప్రధానంగా ఫస్ట్ క్వశ్చన్ అది రావాలి, నన్ను ఎందుకు చీట్ చేసి చేసుకున్నావు, అది పాస్ట్ మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు, నీ లైఫ్లో ఆ అమ్మాయి ఉండి ఉండకపోవచ్చు, but why did why didn't you tell me the reality అనేటటువంటిది అడగట్లేదు ఆ అమ్మాయి. ఇప్పుడు ఏమంటుంది అంటే కనుక ఆ కథ అక్కడికి ముగిసింది కదా, నన్ను ఏమీ లేనట్టుగా నన్ను పెళ్లి చేసుకున్నావు కదా, నేను నచ్చకపోతే నేను నచ్చట్లేదు అనేటటువంటి మాట అంటే కనుక నేను మార్చుకుంటాను కదా, ఈ అమ్మాయిని తీసుకొచ్చి మళ్ళీ జీవితంలో చూపెట్టి నువ్వు బాలేదు ఆ అమ్మాయి కావాలి అనేటటువంటి మాట అంటాం ఏంటి, ఆ అమ్మాయికి మళ్ళీ భర్త అనేటటువంటి స్థానంలో నిలబడి ఆ అమ్మాయికి సహాయపడేటటువంటి ఆలోచన ఏంటి అనేది ప్రశ్నిస్తుంది. కరెక్ట్గా మనం ఏదైతే ప్రశ్నలు అడగాలో చదువుకోనటువంటి అమ్మాయి అయినా కూడా అఖిల అన్ని ప్రశ్నలు అతని మీద సంధించింది. ఈరోజు బెస్ట్ కౌన్సిలింగ్ ఏదైనా చేయాలంటే కనుక ఆ అమ్మాయే కరెక్ట్గా అతనికి బుద్ధి చెప్పగలదు, ఆ అమ్మాయికి ఆ అమ్మాయి అతను రచ్చకి ఇచ్చి అతని మైండ్ సెట్ అనేది మార్చగలదు. ఇది అఖిల. ఇటువైపు కిరణ్ కూడా ఏంటంటే బహుశా కిరణ్ను ఇక్కడ అతను చేసినటువంటి తప్పేమీ లేదు. ఈ అమ్మాయి ఏదైతే అంటుందో అతను కొడతాడు, హింస పెడతాడు, కొడతాడు, హింస పెడతాడు కాబట్టి అతను వద్దు అని చెప్పి ఇక్కడ కనెక్ట్ అయిందో, ఈ అమ్మాయి చాలా తెలివైనటువంటి అమ్మాయి. ఈరోజు ఎక్కువ మాట్లాడకపోయినా రాజేశ్వరి ఏంటంటే కనుక ఆ అమ్మాయికి ఒక దశ దిశ అనేటటువంటిది ఆ అమ్మాయి జీవితంలో లేదు. ఇమ్మెచ్యూరిటీ అంటామో, తెలివి తక్కువతనం అంటామో, తల్లిదండ్రుల పెంపకం కరెక్ట్ లేదంటామో, లేదంటే మ్యారేజ్ గురించి ఒక అర్థం పర్థం లేనటువంటి ఆలోచన శైలి అంటామో, ఏదనండి ఆ అమ్మాయికి ఏమీ లేదు. ఆ గాలి ఎటువైపు వీస్తే అటువైపు వీస్తున్నట్టే అనమాట. అంటే అక్కడ ఆ అబ్బాయిని ట్రై చేసింది, కొంతకాలం చూసింది, గత స్మృతులు వచ్చినాయి, నేను వాడితో ఎందుకు విడిపోయాను, అసలు అక్కడ ఏ కారణం లేకుండా విడిపోయాను, ఇక్కడ ఇంత పెద్ద కారణాలు కనిపిస్తున్నాయి, ఒకసారి టచ్ చేస్తే కనుక అక్కడ కూడా రిధమ్ ఏమైనా డిస్టర్బ్ ఉంటే కనుక మనం మళ్ళీ కనెక్ట్ అయిపోవచ్చు అనేటటువంటి బ్యాక్గ్రౌండ్ యాక్టివిటీ ఈ అమ్మాయి నడిపించింది. అలా అనుకున్నట్టుగానే ఏంటంటే కొద్దిపాటి ప్రెషర్ సాయమే పెట్టేటప్పటికి ఇనీషియల్ సాయి ఏమొచ్చి నో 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 నీకు ఆల్రెడీ పెళ్ళి అయింది, అది కరెక్ట్ కాదని చెప్పినా కూడా ఈ అమ్మాయి యొక్క పిచ్చితనానికి ఆ అబ్బాయి కూడా లొంగి పద మన ఇద్దరం కంటిన్యూ అయిపోదాం, ఎలాగ నా భార్య మంచిదే అనుకుంటున్నాను కాబట్టి ఆ అమ్మాయి కూడా కంటిన్యూ అయిపోద్ది అనేటటువంటి కంక్లూజన్కి వీళ్ళిద్దరూ వచ్చేసారు. సో ఇక్కడ ఈ అమ్మాయి యొక్క మెంటాలిటీ ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి మెంటాలిటీ అనమాట.
ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరిలో నలుగురిలో అందరికీ కూడా ఏమైనా తప్పు చేస్తే కనుక కూర్చోపెట్టి వాళ్ళు ఒక ఆలోచన రేకెత్తించి మనం ఒక మెంటాలిటీని మార్చి చేయగలం. కానీ రాజేశ్వరి యొక్క కీ పర్సన్ ఇక్కడ నేను ఎందుకు అంటున్నానంటే మేడం, ఆ అమ్మాయి మెంటాలిటీ ఇప్పుడు ఇక్కడ కూర్చునే మూడు అంశాలు మార్చింది. ఒకసారి సాయి కావాలంది, ఇంకోసారి కిరణ్ వద్దంది, మళ్ళీ మళ్ళీ మనం మారిస్తే కనుక సాయి వద్దు కిరణే కావాలని అంటుంది. అంటే ఆ అమ్మాయి ఎక్కడ కూడా స్టెబిలిటీ లేదు అనేటటువంటిది చాలా ప్రమాదకరమైనటువంటి అంశం. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ డిసైడ్ అవ్వాల్సింది ఏంటంటే కిరణ్ ఇక్కడ చాలా డెలికేట్ పొజిషన్లో ఉన్నాడు. ఎందుకు డెలికేట్ పొజిషన్లో ఉన్నాడు అంటే కనుక ఇప్పుడు అక్కడ సాయి మాట్లాడితే కనుక ఖచ్చితంగా అఖిలతో సాయి వెళ్తాడు అనేటటువంటి నమ్మకం నాకు వస్తుంది. ఎందుకంటే కేవలం అతని కన్సర్న్ అల్లా ఏంటంటే ఇక్కడ తన మొదటి భార్య ఇక్కడ బాధపడకూడదు అనేటటువంటిది. సో దానివల్ల ఏంటంటే ఆ అమ్మాయికి ఏదో ఇండైరెక్ట్ పద్ధతిలోనో డైరెక్ట్ పద్ధతిలోనో హెల్ప్ చేయాలనుకున్నాడు. సో అక్కడ సాయి యొక్క ఆలోచన అది వరకు క్లియర్ అయిపోయింది. కానీ ఈ అమ్మాయి యొక్క చంచలత్వం, మనస్తత్వం, ఇమ్మెచ్యూరిటీ, పెద్దవాళ్ళు చెప్తే కనుక వినేటటువంటి తత్వం లేకపోవటం, ఏదైతే ఫస్ట్ మ్యారేజ్లో చేసినటువంటి తప్పు ఇప్పుడు సెకండ్ మ్యారేజ్లో కూడా చేసేటటువంటి పరిస్థితి ఉంది. ఫస్ట్ మ్యారేజ్లో చేసిన తప్పు వల్ల వీళ్ళిద్దరూ విడిపోయారు, సెకండ్ మ్యారేజ్లో తప్పు చేస్తే కనుక నలుగురు విడిపోతారు. కాబట్టి ఏదన్నా ఇక్కడ ఒక మంచి జరగాలి అంటే కనుక ప్రధానంగా ఈ అమ్మాయికి, ఈ అమ్మాయి తల్లిదండ్రులకి, ఈ అమ్మాయి ఆలోచన శైలికి మార్చేటటువంటి పద్ధతిలో ఈ అమ్మాయికి ప్రధానమైనటువంటి కౌన్సిలింగ్ ఇస్తే కనుక ఇంపార్టెంట్. మిగతా వాళ్ళకి కాసేపు కూర్చుని ఏది మంచి ఏది చెడు అని చెప్తే కనుక వినేటటువంటి తత్వం ఉంది. కానీ ఈ అమ్మాయికి basic ingredient and knowledge and thoughts about marriage and the future of her life అనేటటువంటిది ఈ అమ్మాయికి లేదు. తన జీవితం గురించి తనకు తెలీదు, పక్క వాళ్ళ జీవితం ఏమవుతుంది అనేటటువంటిది అస్సలు అర్థం కానటువంటి మనస్తత్వం ఈ అమ్మాయిది. సో ఈ అమ్మాయి యొక్క మెచ్యూరిటీ ఇంప్రూవ్ చేస్తే కనుక మిగతా నలుగురి జీవితాలు బాగుపడతాయని నాకు అనిపిస్తుంది. ప్లస్ వీళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఇరువైపులా ఇక్కడ చాలా ఇంపార్టెంట్, వాళ్ళ పేరెంట్స్ కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీ కూడా వాళ్ళకి తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది madam.
Thank you sir.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.